రైతుల పక్షాన్ని ఒకసారి మనం మాట్లాడుకుంటే చంద్రబాబు గారిని మనం ఆల్రెడీ మూడు సార్లు ముఖ్యమంత్రిగా చూసాం, ఇది నాలుగోసారి.
అవును అవును అవును.
జగన్మోహన్ రెడ్డిని ఒకసారి చూసాం. ఇద్దరిలో రైతులకి నిజంగా అండగా ఉన్న వ్యక్తి ఎవరు సార్?
వాస్తవంగా అయితే చంద్రబాబు గారు మొన్న నాకు తెలుసు, మొన్న ఇప్పుడు కొత్తగా చెప్తున్నా, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారు ఎలుకలు మందు కానుంచి, జిప్సం కానుంచి, జింకు కానుంచి ప్రతిదీ కూడా రైతుకి అంద అందజేశాడు. ఎట్లాగంటే పవర్ టిల్లర్ అవని, తైవాన్ స్పేర్ అవని, లేకపోతే రోటావేటర్ అవని, లేకపోతే ఇదంటే వీల్స్ అవని, ట్రాక్టర్ లేకపోతే ట్రాక్టర్ అవని, ఏ వస్తువైనా రైతుకు సంబంధించింది సబ్సిడీ మీద ఇచ్చారండి. అవసరం ఎందుకు పాడి గెదలు కూడా సబ్సిడీ మీద ఇచ్చారండి చంద్రబాబు టైంలో. ఈ జగన్ జగన్ గారు వచ్చిన తర్వాత ఎలుకలు మందు కాదు కదా, ఏ ఎలుకలు అసలు మామూలుగా ఏది లేదండి. మామూలుగా మా కర్మ మేము అనుభవించాం ఈ ఐదేళ్ళు. ఇంకోటి చంద్రబాబు గారి టైంలో ఈ ఊరు ధాన్యం ఈ ఊరు మిల్లుకు తోలుకునే వాళ్ళమండి. తోలుకుంటే మాకు దారి ఖర్చులు కలిసి వచ్చాయండి. దారి ఖర్చులు అంటే ట్రావెలింగ్ ఖర్చులు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కినాక తర్వాత ఈ రెండు మూడు ఏళ్ల క్రితం ఆన్లైన్ సిస్టమ్ అని పెట్టేసి అయితే, ఈ ఆన్లైన్ సిస్టమ్ అంటే మాది పోతునూరు అండి, పోతునూరు గ్రామం అండి. ఇక్కడ ఆన్లైన్లో కొడితే జోగనపాలెము, లేకపోతే దెందులూరు, లేకపోతే సెటపర్రు, లేకపోతే జాలిపూడు, లేకపోతే ఎట్లాగా దూరం దూరం వచ్చేయండి, ఒట్లూరు వచ్చేయండి. ఈ ట్రావెలింగ్ ఖర్చు అంతా రైతు భరించుకోడండి భరించుకోవాలండి. అది కూడా లారీ కోసం మూడేసి మూడు రోజుల కాడ నుంచి ఎనిమిది రోజుల దాకా రోడ్ల మీద నిలవేసి, అంటే కలంలో నుంచి రోడ్డుకి ఒక ట్రిప్పు వేసుకుంటాం, అక్కడ మళ్ళీ లారీ కట్టుకుంటాం. ఈ లారీ వచ్చేదాకా ఆ లారీ కోసం చూస్తాం. సరే లారీ వచ్చింది రా బాబు, ఏది రకంగా లోడ్ వేసాం రా బాబు, ఏది రకంగా వెళ్తుంది రా బాబు మిల్లుకి అనుకుంటే, మిల్లు కాడికి వెళ్ళిన తర్వాత మిల్లు ఆయన ఏమన్నాడంటే, బాబు ఈ అతను చేసే ఆయనకుండే ఉండే లెక్కలు ఉండేలే. ఇప్పుడు ఉదాహరణకి సరిపడగా నలిపితే నూక అవ్వండి, ఆయన ఎక్కువ పెట్టి నూక అయ్యేటట్టు చేసి, లేకపోతే తేమకు వచ్చేటట్టు చేసి, అయ్యా దీనికి ముప్పై వేలు యాభై వేలు కడితేనే దింపుకుంటా, అది దింపననేవాడు. ఓహో రేటు పెట్టాడు ఆ మిల్లు అయినా. అవి సత్తా బత్తా మీలాంటి పెద్ద రైతు మీలాంటి వాళ్ళ దగ్గర రైతు దగ్గరికి వెళ్ళి ఏమంటే మరి ఇట్లా దించుకునేది లేదని చెప్తే ఆ భారము ఈ కౌలు రైతుకు పడేదండి. నానా సాగు సత్యమండి. ఇప్పుడైనా మా ఇప్పుడైనా మన గవర్నమెంట్ మొన్న ఏదో ప్రకటించారు, ఏ ఊరు ధాన్యం ఆ ఊరని. అట్టయితే సూపర్ అండి. రైతుకి ఎంతో కొంత ఎకరానికి వచ్చి నాలుగైదు వేలు ట్రావెలింగ్ ఖర్చు కలిసి వస్తుంది. పది ఎకరాలు చేస్తే సుమారు యాభై వేలు ఖర్చు వస్తుందండి. ఏదన్నా కానీ ఆయనకి ఏదన్నా కానీ దానికి చేదోడు వాదోడుగా ఉంటాయండి. ఇప్పుడు వరకు అయితే జగన్ ప్రభుత్వంలో అయితే రైతు తిన్నది లేదండి, మొత్తం సర్వనాశనం అండి. అంటే ఇప్పుడు నేను సౌ ఎక్కువగా జింకు అదే సౌడు పొలం చేత, ఆ సౌడు పొలం ఇప్పుడు వరకు చంద్రబాబు టైంలో ఆ జింకు జిప్సం ఫ్రీగా ఇస్తున్నాడు కదా, టెన్ పర్సెంట్ కట్టుకుని ఇచ్చేవాళ్ళండి అప్పుడు జింకు జిప్సం. ఆ టెన్ పర్సెంట్ కట్టుకుని నేను శుభ్రంగా చేసుకుని శుభ్రంగా పట్టించుకున్నానండి. ఇప్పుడు వచ్చినాక ఆటోమేటిక్గా దాంట్లో జిప్సం ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు వేయలేదేమో, దిగుబడి తగ్గుతూ మొదలెట్టిందండి. అది వాస్తవం హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు చూసుకుంటే రైతులకి ఇప్పుడు ప్రభుత్వం అండగా ఉంటుందని కరెక్ట్గా చెప్పారు. అయితే ఇప్పుడు చంద్రబాబు రైతుల పక్షాన్ని ఆలోచించి మీకు పంటకు సంబంధించిన ప్రతి ఏదైతే అవసరమో కొంతమంది సచివాలయ సిబ్బందులు ఏర్పాటు చేసి ఆ మనుషుల ద్వారా రైతులకు అండగా ఉండడం కోసం, సచివాలయ సిబ్బంది కరెక్ట్గా పనిచేయడం కోసం ఎప్పటికప్పుడు ప్రణాళికలు రూపొందించారు. రైతుకి ఏదైనా కావాల్సి వస్తే వెంటనే అప్లై చేయండి, వారికి ఏదైనా కావాల్సి వస్తే వెంటనే ఆ సమస్యలు తీర్చండి అని చెప్పి సరైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చారు. ఎలా అనిపించింది సార్?
చాలా బాగుందండి. ఒకటి మనం అనుకోకూడదు కానండి, ఏదన్నా ఆయన తెలిసిన పెద్ద ఆయన వాస్తవం చెప్పాలని చంద్రబాబు గారికి ఆయనకు తెలుసు, అడ్మిటెడ్ ఎట్ట చేయాలో ఆయన తెలుసు. ఈయనకని తెలుసు అంటే ఎడ్ల బండితో ఒకటి తెస్తుంది, అది ఆ ఎడ్లు ఎట్ట వెళ్తాయని. ఆ పెడకలు చేసేవాడు ఎడ్ల బండి ఎక్కి ఎట్ట ఉంటుందండి, ఎడ్లు ఇటో బో ఇటో బో ఇటో ఒకటి ఎద్దు లాగింది, ఇటో ఎద్దు లాగింది, అది తీసుకెళ్ళి పంట బదులు పడుతుంది బండి. ఇది అది అట్ట జరిగింది. ఎవరో జగన్ ప్రభుత్వం, జగన్ నడిచే నడకే అట్ట నడిచాడు ఆయన. ఎట్లంటే ఏదన్నా పెడకలు తీసాడు పెడకలు తీయాలి, బండి తోలాడు బండే తోలాలి, అదంతే. నాయకుడు నాయకుడే, పది మందికి ఉపయోగపడేవాడు నాయకుడు అవుతాడు. ఏదో అప్పులు చేసేసేసేసి నేను నొక్కేసాను, బట్టన్ నొక్కేసాను, లేకపోతే నేను అది పెట్టాను ఇది పెట్టానంటే అది కుదరదండి. పిల్లల భవిష్యత్తు మా భవిష్యత్తు మా భవిష్యత్తు మా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ చంద్రబాబు గారు ఉండాలి. మాకు ఇక్కడ లోకల్గా చింతమనేని ఉండాలి, చింతమనేని గారే ఉండాలి. ఉంటేనే మాకు రేపొద్దున ఏదైనా రెస్పాన్స్ ఉందండి. రెస్ మేము వెళ్తే రెస్పాన్స్ ఇచ్చే నాయకులు కావాలి, సాగదీసే నాయకులు కాదు. మేము వెళ్తాం కానీ దానికి సమాధానం ఏమన్నా నాకు ఈ లోపం ఉంది, లేకపోతే ఈ యాక్సిడెంట్ అయింది, లేకపోతే కాలు ఇరిగింది, చెయ్యి ఇరిగింది, లేకపోతే నా ఆరోగ్యం బాగోలేదంటే వెంటనే దానికి వెంటనే రియాక్ట్ అయ్యి వెంటనే ఫోన్ చేసి డాక్టర్లతో అందరితో మాట్లాడిన తర్వాత ఆయన ఈ పని చేసిన తర్వాత ఇంకో పనిలోకి వెళ్తాడు. తర్వాత చూద్దాం వెళ్ళరారా రేపు రారా అన్నమాట అండి ఈ ప్రభాకర్ గారు అయితే అండు.
చంద్రబాబు గారు రైతుల కోసం చేసినటువంటి పని ఏ ముఖ్యమంత్రి ఇప్పటివరకు చేయని విధంగా చంద్రబాబు గారు చేసి చూపించారు. రైతులు నష్టపోతే ఏ ప్రభుత్వం అయినా కొద్దిగా తీరిగ్గా కొంత టైం కేటాయించి మీటింగ్లు ఏర్పాటు చేసుకొని చర్చలు జరుపుకొని ఆ రైతులకు ఏమిద్దాము, నష్టపోయిన రైతులకు ఏమిద్దాము ఏంటి అని చెప్పి ఒకటి పదిసార్లు ఆలోచించుకొని నష్టపరిహారం పెడతారన్నమాట. బయట పెట్టి ఎంత ఇస్తున్నామయ్యా రైతులు అందరూ ఉండండి అని చెప్పి ఏదో నామకార్థంగా చేసేవారు. కానీ ఫస్ట్ టైం చంద్రబాబు గారు కొత్తగా వినూత్నంగా ఆలోచించి రైతులకి వెంటనే ఆర్థిక సహాయం అందించారు. ఎందుకంటే మొన్న వరదల్లో నష్టపోయిన రైతులు చాలామంది ఉన్నారు. హెక్టార్కి పాతిక వేల రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకున్నారు షార్ట్ పీరియడ్లో. ఎందుకంటే ఏదో చల్లీలకి వేడి నీళ్ళు తోడన్నట్టు నష్టపోయిన రైతులు అసలే అప్పుడే పంట కోసం అవన్నీ చేయడం, బాగుజేతలు చేయడం, చక్కగా చే చేను శుభ్రం చేసుకుంటాం, నారుమళ్ళు వేయడం, ఊడ్చడం ఇలా చేసుకొని పంట వేసిన తర్వాత ఒక్కసారిగా వర్షాలు వస్తే అప్పటి వరకు కూలీలకే ఖర్చు పెట్టిన డబ్బులే కానీ, ఆ నారుమళ్ళు పోయడానికే కానీ, బాగుజేతలు చేయించడమే కానీ, గట్లేయడమే కానీ ఒక రైతులకి ఎంత డబ్బు నష్టం అయిపోయి ఉంటుందో ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచించండి. కానీ చంద్రబాబు తక్కువ టైంలో రైతులకి పాతిక వేల రూపాయలు ఇచ్చి ఆదుకున్న ఘనత ఒక్క నారా chandrababu naidu గారిది. షార్ట్ పీరియడ్లో ఏదో ఏదో అంటారు చూసారా, మొక్కుబడిగా ఆ వస్తాయిలే చేస్తాయిలే అని చెప్పి చంద్రబాబు గారు ఆలోచించాల. రైతుల పక్షాన్ని ఆలోచించి అన్న మాట ప్రకారంగా రైతులకి అండగా నిలబడ్డారు.
జగన్మోహన్ రెడ్డి లాగా ఏదో చూసామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉండదు. చంద్రబాబు గారు క్లియర్ కట్గా చెప్పింది ఏంటంటే, నష్టపోయిన ప్రతి రైతుకి నేను అండగా ఉంటా, రైతుల కోసం నేను ఏదైనా చేస్తా. చంద్రబాబు గారి హయాంలో ఉన్నటువంటి ఈ ఎప్పుడైతే ఈ వరదలు వచ్చినప్పుడు ఈ వరదలో నష్టపోయిన రైతులే కానీ, మన విజయవాడలో చూసుకున్నా సరే విజయవాడలో మునిగిపోయినటువంటి ఆ పట్టణ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలే కానీ అందరికీ ఆర్థిక సహాయం అందించి చేదోడు వాదోడుకుంటూ అన్ని విధాలుగా అందరిని ఆదుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో రైతుల పక్షాన ఎంతగా చూసినటువంటి విధానం ఏమైనా ఉందా? కనీసం నీ యొక్క హయాంలో యూరియా కట్టలు కొనాలన్నా, ఆ జింక్ కట్టలు కొనాలన్నా, ఏది చేయాలన్నా సరే రైతుకి పెద్ద భారంగా మారేది. కనీసం అవన్నీ తీసేసి నువ్వు చేసినటువంటి రైతు భరోసా కేంద్రం అని పెడతావు, దాంట్లో అసలు ఆ భరోసాలో ఏముంటుంది పేరుకి మాత్రం రైతుకి నేను అండగా ఉంటా, భరోసా ఇస్తున్నా, రైతులకి ఎంత ఇచ్చేస్తున్నా, రైతుల కోసం ఎంత సహాయం చేస్తున్నా అని చెప్పి గొప్పలు చెప్పుకుంటా తప్ప కనీసం రైతుల పట్ల నీకు కొంచెమైన ఆలోచన ఉంటే ఈ రోజున నిన్ను నెత్తి మీద పెట్టుకునేవాళ్ళు. రైతులంటే చిన్న చూపు చూసావు కాబట్టి రైతులు ఆ రాష్ట్రానికి మన మన దేశానికి వెన్నుముక లాంటి ఉన్నటువంటి రైతుల్ని నువ్వు సరిగ్గా పట్టించుకోలే. రైతులు తలుచుకుంటే ఏదైనా చేయగలరని చెప్పి రైతులందరూ నిరూపించారు. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడుకోవాలి. రైతుల పట్ల నువ్వు చేసినటువంటి ఒక్క మంచి పని ఒకటి చూపించు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు చేసే ప్రతి పని ఏంటి తెలుసా? రైతులకి ఫోన్ కాలింగ్ చేసి ఒకసారి చూసుకుని వెళ్ళి, ఒకసారి సచివాలయ సిబ్బంది దగ్గరికి వెళ్ళినా సరే, టెలికాలింగ్ వ్యవస్థ దగ్గరికి వెళ్ళినా సరే రైతులకు ఫోన్ చేసి, సార్ ఇప్పుడు మీరు పంట వేసారు, మీ పంట ఎలా ఉంది, పంటకు సంబంధించినటువంటి ఏమైనా విషయాలు సేకరణ కావాలనుకుంటే పలానా చోటకి రండి, మీకు విషయాలు చెప్తాము, లేదా పంటకు సంబంధించి ఏం జరుగుతుందని చెప్పి ప్రతిదీ పిన్ టు పిన్ ఎప్పటికప్పుడే రైతులకి ఏమేం కావాలో ఏమేమి అవసరం ప్రతిదీ వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. నువ్వు ఎలాంటివి చేసేవా జగన్మోహన్ రెడ్డి? మనకి ఎలాంటి పనికిరావు కదా. మనకి ఎంతసేపు ఏదైనా సరే దోచుకోవడం. ఇప్పుడు నువ్వు గత సంవత్సరం ఐదు సంవత్సరాల్లో రైతులకి పంట పండిన పండిందనుకో అది అనుభవించి తినటానికి పెద్ద భారంగా అయిపోయేది. రైతులు పండించిన పంట వాళ్ళ నోట్లోకి తినాలంటే, ఆ రూపాయలు తీసుకుని తినాలంటే పెద్ద భారంగా ఉండేది. ఎందుకంటే నువ్వు చేసినటువంటి గొప్ప గొప్ప పనులేంటి తెలుసా నువ్వు? రైతులు పండించిన పంట నువ్వు ఎక్కడైతే ఏర్పాటు చేసావో అక్కడికే వెళ్ళి అమ్మాలంట. అసలు ఎంత దారుణం ఇది. నా పంటకి నీ డిమాండ్ ఏంటయ్యా? నేను పండించుకుంటున్నా నా భూమిలో, నేను పండించుకునే భూమిలో ఉన్నటువంటి నా ఆహారానికి సంబంధించినటువంటి ఆ పంట నువ్వు చెప్పిన దగ్గరికి వెళ్ళి అమ్ముకుంటావు ఏంటి? నువ్వు నువ్వు చెప్పిన దగ్గర అమ్మడం ఏంటి? నా ఇష్టం వచ్చిన చోటకి అమ్ముకుంటా. నా పంటకి నా వాల్యూకి నాకు ఎవడైతే రూపాయి ఇస్తాడో వాడికి వెళ్ళి అమ్ముకుంటా. నువ్వు చెప్పిన ప్లేస్లోకి వెళ్ళి అమ్మాలా మేము? పలానా చోటకి వెళ్ళి అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి ఆన్లైన్ చేసుకోవాలి. ఏంటయ్యా అసలు అసలు ఆలోచనలు? అంటే నువ్వు చెప్పిన చోటకి వెళ్ళి అమ్ముకుని నా పంటకు కూడా నువ్వే డిమాండ్ చేస్తావా? నేను పండించే పంటకు కూడా నువ్వే రేటు కట్టేస్తావా? నువ్వు నేను పండించిన పంటకు కూడా నువ్వు ఇష్టం వచ్చినట్టు మార్కెట్ నువ్వే చెప్తావా ఎక్కడ ఎక్కడ అమ్మాలి ఏం చేయాలో?
మళ్ళీ ఆ ధాన్యం పండించిన ధాన్యంలో కూడా అవకతవకలు, మళ్ళీ వాటిని మిషన్లో పెట్టి నూరి తడిగా ఉంటే ఒకలాగా, పొడిగా ఉంటే ఒకలాగా, బాగా పండితే ఒకలాగా. ఎందుకే రైతులను ఎంత ఇబ్బంది పెడతావు జగన్మోహన్ రెడ్డి? అందుకే కదా నీ ఇలాగైపోయింది. చంద్రబాబు గారు ఇప్పుడు అవన్నీ మార్చబట్టి ఈ రోజున రైతు పండే పంట ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నాడు. ఇవన్నీ తీసారు, నువ్వు పెట్టినటువంటి తొక్కలకు పనులన్నీ తీసాడు చంద్రబాబు రావడం. రైతుల పట్ల ఆలోచించి ఏం చేశారు తెలుసా? రైతుల కోసం చంద్రబాబు గారు చేసిన పని ఏంటి తెలుసా? మరి అబ్బాయి, మీ పంట మీకు నచ్చిన చోట అమ్ముకోండి, మీకు ఎక్కడ కావాలో అక్కడ అమ్ముకోండి, ఏం కావాలో అలా చేసుకోండి, రైతుల కోసం గిట్టుబాటు ధరలు కల్పిస్తాము, రైతుకి నీకు ఎంత న్యాయంగా ఉంటుందో ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా చేస్తాము అంటూ చంద్రబాబు చెప్పినటువంటి పనికి అందరూ హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. ఇప్పటికైనా ఆలోచించి ఏవయ్యా జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా, ఇప్పటికే పదకొండు సీట్లు పరిమితం అయ్యో, ఎలాంటి పనులే ఎలాంటి వ్యవహారాలు ఉంటే నీకు ఖచ్చితంగా మొత్తానికి పోతావు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు.